హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపలున్న 27 మున్సిపాలిటీలను తెలంగాణ ప్రభుత్వం GHMC లో విలీనం చేసింది. మొత్తం 12 జోన్లు, 60 సర్కిళ్లు, 300 వార్డులుగా గ్రేటర్ హైదరాబాద్ ను పునర్వ్యవస్థీకరించింది. దీంతో పాటు ప్రజలకు మెరుగైన సేవలు, శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణలో భాగంగా Hyderabad Police వ్యవస్థను 4 కమిషనరేట్లుగా విభజించింది. గతంలో ఉన్న 3 కమిషనరేట్లను పునర్వ్యవస్థీకరిస్తూ హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి, ఫ్యూచర్ సిటీ కమిషనరేట్లను ఏర్పాటు చేసింది. Assembly, secretariat, Begumpet, Shamshabad airport, Budvel high court లాంటి కీలక ప్రాంతాలను హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోకి తీసుకువచ్చారు. వేగంగా అభివృద్ధి చెందుతున్న IT ప్రాంతాలు గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, నానక్రామ్గూడ, మాదాపూర్, రాయదుర్గ్, పారిశ్రామిక ప్రాంతాలైన పటాన్ చెరువు, జీనోమ్ వ్యాలీ, ఆర్సీపురం, అమీన్పూర్ తదితర ప్రాంతాలను సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఉంచారు. పరిపాలనా సౌలభ్యం, ప్రజలకు సత్వర సేవల కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది.